ఇమాం, మౌజాంలకు పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను చెల్లించాలని జిల్లా వైఎస్సార్సీపీ మైనారిటీ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్, అన్నమయ్య జిల్లా మదనపల్లె ఇన్ఛార్జి నిసార్ అహ్మద్లు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైఎస్సార్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఖాదర్ బాషా, హఫీజ్ ఖాన్ల ఆదేశాల మేరకు ఇమాం, మౌజాంల వేతనాలతో పాటు మైనారిటీల సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ముస్లిం మైనారిటీ సోదరులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నమయ్య జిల్లా వైఎస్సార్సీపీ మైనారిటీ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్, రాష్ట్ర మైనారిటీ ప్రధాన కార్యదర్శి హారున్ బాషా, ఫయాజూర్ రెహమాన్, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి జాఫర్ బాషా తదితర మైనారిటీ నాయకులతో కలిసి జేసీ ఆదర్శ్ రాజేంద్రన్ కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మైనారిటీ సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇమాం, మౌజాంలకు పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను చెల్లించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా మసీదు, ఈద్గా, షాదీఖాన్ల అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని కోరారు.
మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి ఖాదర్ బాషా మరియు హాఫీజ్ ఖాన్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా సర్వోన్నతాధికారికి, కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకు ముందే నిసార్ అహ్మద్ గారు అన్ని విషయాలు కూలంకషంగా చర్చించడం జరిగింది, చెప్పడం కూడా మీకు తెలియజేయడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసన తెలపడంకి కారణం ఒకటే, గౌరవ వేతనాలు ఈ సంవత్సరం కాలం నుంచి ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనాలు అందడం లేదు. దీని గురించి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి Telugu Desam party అధిష్టానంతో మాట్లాడి వాళ్లకు వెనువెంటనే గౌరవ వేతనాలు అందించాలి. ఎందుకు అనంటే ఆధ్యాత్మికంగా లైన్లో ఉండి వాళ్లకు ఎక్కడ పోయి ఒక చోట పని చేసుకోవాలంటే కూడా వాళ్ళు గౌరవంగా ఆధ్యాత్మికంగా మత గురువులు కాబట్టి ఒక పని కూడా చేసుకోలేరు. గౌరవంగా ఉండే YSR Congress party ప్రభుత్వంలో గౌరవంగా ఉండే వాళ్ళు కూడా ఈరోజు నలుగురిలో పోయి మా గౌరవ వేతనం రావడం లేదని తెలియజేసే పరిస్థితి దుస్థితికి వచ్చినారు. మేము ఈరోజు సభాముఖంగా అందరికీ విన్నవించుకుంటా ఉండేది, ముఖ్యంగా Telugu Desam party నాయకులకు, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది, తక్షణమే గౌరవ వేతనము ఇమాంలకు, మౌజన్లకు ముందు విడుదల చేయాలి. ఈ సంవత్సరం మరియు ఎన్నికల సమయంలో 3 నెలలు ఉండే ఈ గౌరవ వేతనాలు తక్షణమే విడుదల చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
YSR Congress party అధిష్టానం మైనార్టీ విభాగం పిలుపు మేరకు ఈరోజు యావత్ రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ ఆఫీసుల్లో మైనార్టీ విభాగం తరఫున, YSR Congress party మైనార్టీ విభాగం తరఫున కలెక్టర్కి ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మెమరాండం ఇచ్చే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, ఓట్లు వేసేంత వరకే మా బాధ్యత, దాని తర్వాత మాకు ప్రజలకు మాకు ఎటువంటి బాధ్యత లేదు అనే రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మైనార్టీ వాళ్ళకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, మన మసీదులకు ఇమాములు ఉన్నారు, మౌజన్లు ఉన్నారు. వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఖచ్చితంగా 100% ప్రతి నెల నెల గౌరవ వేతనం ఇమాములకైతే 10,000, మౌజన్లకైతే 5,000 ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దగ్గర దగ్గర జనవరి నుండి ఈరోజు సెప్టెంబర్ వరకు బకాయిలు ఉన్నాయి, 8 నెలల బకాయిలు ఉన్నాయి పెండింగ్. అవి కాక దానికి ముందు ఎలక్షన్ టైంలో 3 నెలలు, అంటే ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర 11 నెలల బకాయిలు వాళ్ళకు ఉన్నాయి. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, ఆ మౌజన్లు కానీ ఇమాములు కానీ ఉంటే ఎట్లంటే ఆధ్యాత్మిక లైన్లో ఉంటారు వాళ్ళు, 5 పూట్ల నమాజు చేసుకుంటారు, వాళ్ళకు వేరే జీవనోపాధి లేదు. దీని మీదే డిపెండ్ అయ్యి ఆ మసీదులో వచ్చే అరాకొరా డబ్బు ప్లస్ గవర్నమెంట్ అందించే ఈ గౌరవ వేతనంతో వాళ్ళ జీవితం గడిపేవాళ్ళు. వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళ తరఫున వచ్చి మేము ఈ మసీదులకు పోతా ఉంటే వాళ్ళ రిప్రజెంటేషన్ మాకు చెప్తారు. అది వచ్చిందని మేము తీరా తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాం. ఈరోజు ఏ ప్రజలు ఎలక్షన్స్లో అధికారంలో లేకపోయినా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నేను మీ వెంట ఉంటాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అందరికీ సాయం చేశాడు. లేనప్పుడు కూడా మీ వెంట మేము ఉంటాము, మీరు అడగలేరు, మీ తరఫున మేము మాట్లాడతాము, మా పార్టీ వాళ్ళు మాట్లాడతారని చెప్పి ఈరోజు వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మేము అందరూ ఇక్కడికి వచ్చినాం.
మా రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు, హాఫీజ్ ఖాన్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి విన్నపం చేయడం ఏమంటే, గతంలో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇమాములకు మోజన్లకు నెల నెల గౌరవవేతనం ఇచ్చేవాళ్ళం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక వాళ్లకు 11 నెలల నుంచి గౌరవవేతనం ఇవ్వడం లేదు. ఇంకొకటి, మా మైనార్టీస్లకు దుల్హన్ పథకం కూడా అమలు కావడం లేదు. మైనార్టీస్లకు ఎలక్షన్ టయానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారో హామీలు అవి అన్నీ చేయాలని మేము వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం నుంచి కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లకు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంతకుముందు చెప్పిన విధంగా టీడీపీ ఏమాత్రం మైనార్టీలకు ఎటువంటి వెసులుబాటు కలిగించలేదని ఈరోజు కరాఖండిగా చెప్పగలము. ఎంతో జనాభా ఉన్న rayachoti పట్టణంలో ఒక్క మైనార్టీ లోనైనా ఇచ్చినారా? గతంలో మైనార్టీ లోన్లు ఇవ్వలేదు, మైనార్టీ లోన్లు ఇవ్వలేదు వైసీపీ ప్రభుత్వం అని చెప్పి ఎన్నోసార్లు విమర్శించారు. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏమి? ఒక్క మైనార్టీ లోను ఎంతమంది మైనార్టీలు రాయచోట్లో పన్నులు లేకుండా పాటలు లేకుండా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక భుక్తి కలిగించే విషయం గురించి మీరు ఆలోచిస్తున్నారా?
అందరూ ఎవరూ ఆలోచించడం లేదు. కాబట్టి మైనార్టీ లోన్స్, చిన్న తరహా పరిశ్రమలు మైనార్టీలకు ఇవ్వాల్సిన విషయంలో ఆలోచించి మైనార్టీలకు ఏదో ఒకటి వెసులుబాటు కల్పించి మైనార్టీలకు ఆదుకోవాలని ఈ సందర్భం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా YSR Congress party పిలుపు మేరకు rayachoti అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు మైనారిటీలకు హామీలు ఇచ్చారు. ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనము కల్పిస్తామని ఆ హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నాము. అందులో ఇంకా చెప్పుకోవాలంటే రాష్ట్రంలో శ్మశానాలకు స్థలాలు కేటాయించాలి, దానికి ప్రహరీ గోడలు కూడా కట్టించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి మైనారిటీలు హజ్ యాత్ర కోసము 1700 మంది దాదాపు అప్రాక్సిమేట్లీ పోయినారు. అందులో తూతు మంత్రంగా విజయవాడ కేంద్రంగా చేసుకుని 72 మందికి మాత్రము సబ్సిడీ ఇచ్చారు. 72 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మైనారిటీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు. మైనారిటీల హక్కులను కాపాడవలసిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాదాపు ఇంకా 1630 మంది హజ్ యాత్రికులకు సబ్సిడీ కల్పించి వాళ్ళ మీద మీరు చెప్పినట్లుగా ప్రేమ ఉన్నట్లు అయితే మీరు ఆ 1630 మంది హజ్ యాత్రికులకు కూడా సబ్సిడీ ఇచ్చి గౌరవం కల్పించాలని, వాళ్ళకు వెసులుబాటు కల్పించాలని కోరుతున్నాను. దయచేసి రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు చిన్న చూపు చూడకుండా, చులకనగా చూడకుండా వాళ్ళను కూడా సగటు భారతీయులుగా గుర్తించి వారి హక్కులను కాపాడాల్సిందిగా ఈ ప్రభుత్వానికి మరోసారి కోరుచున్నాం.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ఖాదర్ బాషా గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ హఫీజ్ ఖాన్ గారు, మరి ఇక్కడ వచ్చిన పెద్ద నాయకులు అందరి తరఫున మనం ఒకటే ఇక్కడ కోరుకుంటున్నాము. ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారు, అన్ని హామీలు ఇచ్చేస్తారు, ప్రజలకి చెవులు నిండా సంతోషంతో నింపేస్తారు. చెవుల వరకే ఉంటుంది, అది లోపల మనసులో కూడా పోదు. ఆ విధంగా మన చంద్రబాబు నాయుడు గారు అన్ని హామీలు ఇచ్చేసినారు, మన వాళ్ళంతా ఓట్లు వేసేసినారు. ఇప్పుడు వాళ్ళ పని అయిపోయింది. ఇంకా వాళ్ళ పని ఏమంటే మోసం చేయడం. షూరిటీ అంటారు, గ్యారంటీ అంటారు, మోసం అంటారు, అన్నీ వాళ్ళే చెప్తారు. ప్రజలు ఒక ప్రేక్షకుల పాత్ర.